ఎక్స్పోర్ట్స్ కూడా డబుల్ ఎక్స్పోర్ట్స్ కింద ఐఎన్ఆర్ కింద ముప్పై మూడు వేల రెండు వందల కోట్లు పెట్టుకున్నాం. నేను ఈసారి అధ్యక్ష చాలా క్లియర్ గా నేను ఒక పది ప్రిన్సిపల్స్ కూడా తీసుకొచ్చా. నిన్న కూడా మన వాళ్ళ- అందరికీ డిస్కస్ చేశాం లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్ లో. ఈ రోజు జాబ్ అనేది ఈ ప్రభుత్వానికి టాప్ ప్రియారిటీ. అందుకే ఏ పాలసీ తీసుకొచ్చినా అన్నింటికంటే ఎక్కువగా ఫోకస్ చేసింది ఉద్యోగాల కోసం ఫోకస్ చేశాం. మనకు ఒక పెద్ద ఆస్తి యువత. ఆ యువతకు గాని ఉద్యోగాలు కల్పించగలిగితే బ్రహ్మాండమైన సంపద సృష్టించే శక్తి ఉంది. అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేయడం కోసం ఈ పాలసీలని తీసుకొచ్చాం. ఇంకొక పక్కన మీరు చూస్తే గైడింగ్ ప్రిన్సిపల్స్ లో గ్లోబలీ అట్రాక్టివ్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్బులు తయారు చేయాలని. ఇంకొక పక్క మనకు అన్ని రాష్ట్రాల కంటే ఒక పెద్ద అడ్వాంటేజ్ ఉంది. వెయ్యి కిలోమీటర్లు సీ కోస్ట్ ఉంది. అందులో కూడా ఈస్ట్ కోస్ట్ లో ఉన్నాం, అందులో కూడా సెంట్రల్ గా ఉన్నాం. ఈ అడ్వాంటేజ్ తీసుకుని పోర్ట్ బేస్డ్ ఇండస్ట్రియలైజేషన్ పోగలిగితే పెద్ద అడ్వాంటేజ్ వస్తుంది. ఇంకొక పక్కన మీరు చూస్తే ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ ను కూడా అట్రాక్ట్ చేసే విధంగా ఈ పాలసీ తీసుకొచ్చాం. నేను ఎక్కడ మాట్లాడినా దాన్ని మాట్లాడమే కాదు, చేసే విధంగా విధానాన్ని రూపకల్పన చేస్తున్నాం. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, ఎంత తొందరగా క్లియరెన్స్ ఇవ్వగలుగుతాం, ఆటంకాలు లేకుండా బిజినెస్ ఏ విధంగా చేసుకుంటారు. ఎక్కడైనా సరే రెండేళ్లలో, రెండు సంవత్సరాల్లో పూర్తయ్యే ప్రాజెక్ట్ ని ఎందుకు మన దగ్గర ఒకటిన్నర సంవత్సరంలో పూర్తి చేయకూడదు? ఇలాంటి ఆలోచనతో ముందుకు పోతున్నాం. అదే సమయంలో లాజిస్టిక్స్ కాస్ట్ గాని, ఫ్యూయల్ కాస్ట్ గాని, అదే మరి ఎఫిషియన్సీ పెంచడం కానీ, స్కిల్ డెవలప్మెంట్ చేసి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ గణనీయంగా తగ్గిస్తే సస్టైనబిలిటీ వస్తుంది. అది కూడా ఆలోచిస్తున్నాం.